చరణ్ ఆల్రెడీ కాలేజ్కి వెళ్ళేసరికి ఇక క్లాస్ బోర్డు పైన ఒక డ్రాయింగ్ ఉంటుంది. ఆ డ్రాయింగ్ ఏంటంటే నిన్న చరణ్ గుడికి వెళ్ళినప్పుడు ఇక పామును చూసి భయపడి ఇక పల్లవి చంకెక్కుతాడు కదా, ఆ దాన్ని మరి ఎవరు చూసారో ఏమో కానీ కరెక్ట్ యాజ్ it is ఇక చక్కగా డ్రాయింగ్ ఇస్తారనమాట బ్లాక్ బోర్డ్ మీద. ఇది పల్లవి, ఇది చరణ్ అని చెప్పి బొమ్మ చాలా క్లియర్గా గీస్తూ ఉంటారు. ఇక ఆల్రెడీ క్లాస్కి వచ్చిన స్టూడెంట్స్ అంతా కూడా ఇక బొమ్మను చూసి పిక్చర్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే చరణ్ క్లాస్ రూమ్లోకి వస్తాడు. ఏంటి అందరూ చూస్తున్నారు అని చెప్పి చూడగానే ఇక ఒక్కసారిగా చరణ్ షాక్ అయిపోతాడు. ఇక చూస్తున్న ఫ్రెండ్స్ అంటారు, ఒరే చరణ్ నీ గురించి ఏమో అనుకున్నాం రా, నీకు పామంటే మరీ ఇంత భయమా అని చెప్పి ఇక అలా ఆట పట్టిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక చరణ్ ఫ్రెండ్స్ కూడా చరణ్ని చూసి నవ్వుతూ ఉంటే చరణ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఏమీ తెలియనట్టుగా క్లాస్ రూమ్లోకి వస్తుందన్నమాట అక్షిత. ఇక అక్షిత కూడా బ్లాక్ బోర్డ్ వైపు చూసి ఇక అదంతా చూసి ఇక కావాలని చరణ్ని రెచ్చగొడుతూ ఉంటుంది. చరణ్ ఇదంతా చేసింది ఎవరో కాదు, ఖచ్చితంగా పల్లవి ఇదంతా చేసింది, నీ పరువు తీసింది అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడుందా పల్లవి అని చెప్పి కోపంగా ఇక చరణ్ మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటాడు. ఇటు పల్లవి ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తోని గీత రాముతోని కింద మామూలుగా క్యాషువల్గా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో కోపంగా వస్తాడు. మరి చరణ్ పల్లవిని కొడతాడా లేకపోతే ఇంకేం చేస్తాడనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాము. మరి డ్రాయింగ్ ఇదంతా కూడా ప్లాన్ మరి అక్షితదా ఇంకెవరిదైనా అనేది కంప్లీట్గా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.